PawanKalyan ఎన్నికల్లో గెలిచి డిప్యూటీ సీఎం కావడంతో తెగ బిజీ అయిపోయారు. ఆయనకు అసలు టైం ఉండడం లేదు. పాలనను కొత్త పుంతలు తొక్కిస్తూ ప్రజల్లో కలిసిపోతున్నారు. అయితే ఆయన ఎన్నికల ముందు ఖర్చుల కోసం ఒప్పుకున్న 3 సినిమాలు ఆగిపోయాయి. PawanKalyan ఇలా షూటింగ్లకని వెళ్లడం, ఏపీలో ఏదో ఒక ఉపద్రవం చోటు చేసుకోవడంతో ఈ సినిమాలు అటకెక్కాయి. దీంతో నిర్మాతలు నిండా మునిగారు. పవన్ సినిమాలు చేస్తాడని కోట్లకు కోట్లు ఆయనకు ఎన్నికల ప్రచారం కోసం నిర్మాతలు ధారపోశారు. ఇప్పుడు పొలిటికల్ గా బిజీగా మారిన పవన్ నిర్మాతలకు షూటింగ్లకు టైం కేటాయించకుండా దగా చేస్తున్న పరిస్థితి నెలకొంది. పవన్ ను నమ్ముకుని ఇప్పుడు నిర్మాతలు నిండా మునుగుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా హరిహర వీరమల్లు మూవీని ఏఎన్ రత్నం కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నారు. కానీ పవన్ ఈ సినిమాకు డేట్స్ ఇవ్వకుండా నిర్మాతలు ముంచేస్తున్నారు. అన్ని సినిమాలకు హాజరవుతున్న పవన్ ఈ సినిమాను వదిలేయడంతో నిర్మాత అష్టకష్టాలు పడ్డారు. ఇక దర్శకుడు క్రిష్ అయితే ఈ సినిమా నుంచి తప్పుకుని వేరే సినిమాలు చేస్తున్నాడు. పవన్ వల్లే ఇటు దర్శకుడు క్రిష్ వదిలేయడం, నిర్మాత అప్పుల పాలైనట్టు ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి.